మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి. జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి. జూనియర్ కళాశాల మధ్యాహ్న పథకాన్ని.
ఏ నిఖిత్.
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజనం వెంటనే. ఏర్పాటు చేయాలి జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజనం వెంటనే. ఏఐఎస్ఏ! ఏఐఎస్ఏ! చదువుతూ పోరాడు.
చదువుకై పోరాడు.
చదువుతూ పోరాడు.
చదువుకై పోరాడు.
చదువుతూ పోరాడు.
చదువుకై పోరాడు.
ఏర్పాటు చేయాలి జూనియర్ కళాశాల మధ్యాహ్న పథకం వెంటనే. ఏర్పాటు చేయాలి జూనియర్ కళాశాల మధ్యాహ్న పథకం వెంటనే. కొనసాగించాలి ప్రభుత్వ కళాశాల మధ్యాహ్న పథకం వెంటనే.
కొనసాగించాలి.
కొనసాగించాలి ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకం వెంటనే.
కొనసాగించాలి.
రావాలి ఎంఆర్ఓ గారు వెంటనే. రావాలి ఎంఆర్ఓ గారు వెంటనే. రావాలి ఎంఆర్ఓ గారు వెంటనే. పేద విద్యార్థుల గోడు పట్టించిన ఎంఆర్ఓ వెంటనే. సస్పెండ్ చేయాలి ఎంఆర్ఓ వెంటనే. సస్పెండ్ చేయాలి ఎంఆర్ఓ వెంటనే. సస్పెండ్ చేయాలి ఎంఆర్ఓ వెంటనే. ఇస్తాము, ఇంతమంది చేస్తున్నారు, మా గోడు పట్టించుకోండి, విద్యార్థులు కష్టం పట్టించుకోండి, విద్యార్థులు పేద విద్యార్థులు. వీళ్ళ కష్టాలు పట్టించుకోండి. మేము వచ్చి అర్ధగంట కూడా, మేము వచ్చి కాదు సార్, విద్యార్థులు దాదాపుగా 500 మంది విద్యార్థులు వచ్చి అర్ధగంట కూర్చుంటే 5 నిమిషాలు వచ్చి మీరు మాట్లాడితే అర్హత లేదా? అవును సార్, మేము సైట్ ఫార్వర్డ్ అయిపోయాం. వచ్చి విద్యార్థులు, విద్యార్థి సంఘాల ఏఐఎస్ఎఫ్ నాయకులు ఇక్కడ ఎంఆర్ఓ ధర్నా చేశారు. ధర్నా చేసిన తర్వాత అర్ధ గంట సేపు చేస్తున్నాము. ఒక్కసారైనా మీరు వచ్చి కూర్చున్నారా?
చూస్తున్నారా? మీరే చూడట్లేదు.
అందుకే మా వాళ్ళని పంపించిన అర్జీ ఇస్తాను
అవును, మేమేం చెప్పాం? సార్ రమ్మని చెప్పు, సార్తో మేము మాట్లాడాలా, మాట్లాడతాం, మేము మాట్లాడితే విద్యార్థులతో మాట్లాడతామని చెప్పాం. మీరు రాకుండా సార్, మేము చెప్తున్నాం, మేము సార్ అది కరెక్ట్ కాదు.
చెప్పాలి కదా. నాకు ఆ విషయం చెప్పలేదు, ఎవరు చెప్పలేదు నాకు, ఎవరు చెప్పలేదు, ఎవరైనా చెప్పారా?
మేమేం చెప్తున్నాం మీరు సార్, మేము విద్యార్థుల గోడు పెట్టించుకోండి.
కాదు సార్, ఇంతమంది వచ్చిన తర్వాత వెళ్దాం సార్. ఇంతమంది వచ్చినాం కదా, 500 మంది విద్యార్థులు వచ్చినాం సార్.
500 మంది విద్యార్థులు వచ్చిన తర్వాత
వచ్చారమ్మా, నేను అందుకే మా వెయిట్ చేస్తున్నా, బయటకు ఇంటికి వెళ్ళకుండా కూడా వెయిట్ చేస్తున్నా మీకోసమే.
సార్ ఓకే, సార్ ఓకే, నేనేమంటున్నా మా విద్యార్థులు సరే సరే మాట్లాడదాం చెప్తాం.
కనీసం ఒక్క దగ్గర చెప్పారా వచ్చి, సార్ మీతో మాట్లాడాలి రాండి, మేము మాట్లాడాలి చెప్తే వస్తాం కదా.
మేము అదే చెప్పినాం, మీ అటెండర్ అదే చెప్పాం.
నాకు చెప్పలే, అటెండర్
వాళ్ళు తప్పు మాది కాదు కదా. అర్ధ గంట సేపు నిలబడు.
నాకు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు.
సరే సార్ మాట్లాడు మా విద్యార్థులు. ప్రభుత్వం తల్లికి వందనం కింద 15,000 ఏ విద్యార్థి చదువుతున్నారో ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 ఇస్తారని చెప్పారు. ఇచ్చిన మాట హామీలు ఏవైతున్నావో ఆ హామీలు నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISF గా మేము మీకు విన్నవించుకుంటాం. మేము ఎందుకంటున్నామంటే ఈ రాష్ట్రంలో గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇలాగే విద్యార్థులకు, చదువుతున్న విద్యార్థులకు మేము 15,000 అమ్మఒడి కింద ఇస్తాం, నిరుద్యోగ జాబులు ఇస్తాం అని చెప్పారు. ఎక్కడా కూడా కల్లి బుల్లి మాట చెప్పి జగన్మోహన్ రెడ్డి అతి కిరాతకంగా అతి విద్యార్థులను కల్లి బుల్లి మాట చెప్పి మోసం చేశాడు. అంతకనే ఈ ప్రభుత్వం కూడా అలా చేయకోకుండా విద్యార్థులకు న్యాయం చేయండి. తొందరగా మీరు ఏవైతే తల్లికి వందనం కింద విడుదల చేశారో పథకం, దానికి 15,000 ఈ మంత్లో విడుదల చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అలాగే మనం వచ్చి అర్ధగంట సేపు అయినా కూడా ఎంఆర్ఓ సార్ ఇప్పటికీ పెట్టాలి. మనం ఒక్కసారి మనం సస్పెండ్ చేస్తే ఈ రోజు ఎంఆర్ఓ సార్ వచ్చారు అంటే మనం ఇంకా గంట కూర్చుంటే మన గోడు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ అధికారులకు, ఈ ప్రజాపాలన విధానాలకు ఎక్కడా కూడా పేద విద్యార్థుల గోడు పట్టించుకొని ఒక ప్రజా పరిపాలన ఈ రాష్ట్రంలో ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓలు కానీ, జిల్లా విద్యాశాఖ అధికారులు కానీ ఎక్కడ కూడా పట్టించుకోరు. మనం ఎక్కడైతే రోడ్డు ఎక్కి మన డిమాండ్స్ ఏవైతే నెరవేర్చాలని ధర్నాలు రాస్తారోకో చేస్తామో అప్పుడు వస్తారు. అంతే కదా. ఇప్పుడు కూడా మనం వచ్చి అర్ధగంట సేపు అయినా కూడా ఎంఆర్ఓ సార్ రాలే, అటెండర్లు వస్తారు. అంటే ఎంఆర్ఓ సార్ చెప్తే కింద స్థాయి లీడర్ వచ్చి చెప్తారు. అంటే వాళ్ళు చెప్తే మనం పోలా.
మన డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో ఆ డిమాండ్ సంబంధించి ఎంఆర్ గారు సార్, ఎంఆర్ గారు సార్ కూడా మనం మాట్లాడుతున్నా కోరుకుంటున్నాం.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్. తల్లికి వందనం పథకం వెంటనే రాష్ట్ర ప్రభుత్వము మంజూరు చేయాలని రెండవ డిమాండ్. మూడోది వచ్చేసి హాస్టళ్లలో వసతులకు సంబంధించి సరైన సదుపాయాలు కల్పించాలన్న ఆ దృక్పథంతో ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో భాగంగా అర్జీ ఏదైతే సమర్పించున్నారో ఈ అర్జీ అనేది పై అధికారులకు పంపి దీనిపైన సత్వర పరిష్కారము వచ్చులాగున చర్య తీసుకోబడుతుందని అందరి ముఖంగా తెలియజేస్తున్నాం.
రాయదుర్గం పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న వార్డెన్, కుక్, కమాటీ పోస్టులు భర్తీ చేయాలని, అలాగే రాష్ట్రంలో ప్రభుత్వ సాంఘిక సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులు కల్పించాలని, అలాగే ఏవైతే గత ప్రభుత్వంలో ఈ హాస్టల్ను మూసివేశారో ఆ మూసివేసే విధానాన్ని రద్దు చేసి ఏవైతే మూసివేయబడ్డాయో అవి పునః ప్రారంభించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా కోరుతున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఎంతో మంది పేద విద్యార్థులు, బడుగు బలహీన విద్యార్థులు పొట్ట చేత పట్టుకొని హాస్టళ్ళకు వచ్చి చదువుతున్నారు. గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందిస్తామని చెప్పేసి వాళ్ళు కల్లిబిల్లి మాటలు చెప్పారు. అప్పటి కూడా ఇప్పటి కూడా ఈ రాష్ట్రంలో విద్యార్థులు ఎక్కడ కూడా మౌలిక వసతులు కల్పించుకోకుండా, అలాగే విద్యార్థులకు ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం సొంత భవనాలు ఏర్పాటు చేయకోకుండా కల్లి బిల్లి మాట చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఏదైతే కొత్తగా ఏర్పడిందో ఎన్డీఏ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఒక్కటే మేము ప్రశ్నిస్తున్నాం, మీరైనా ఇప్పటి.